విద్యా సంస్థలు ఈరోజు స్పాట్ అడ్మిషన్లు అని చెప్పి పేపర్ నోటిఫికేషన్ ఇచ్చి ఇవాళ కాలేజీని అప్రకటిత సెలవుగా ప్రకటించి ఎవ్వడు లేకుండా ఇక్కడ స్పాట్ అడ్మిషన్లు జరగకుండా సెక్యూరిటీ సిబ్బందితోటి ఇవాళ కాలేజీ లేదని చెప్పడం, ప్రభుత్వోత్తర్వులను తుంగలో తొక్కడం, ఈ సీట్లను ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీకి సంబంధించినటువంటి ఈ లెఫ్ట్ ఓవర్ సీట్లను స్పాట్ అడ్మిషన్లో ఫిల్ చేయకుండా ఈ కాలేజీని సెలవుగా ప్రకటించి ఆ సీట్లను రేపు డొనేషన్లకు అమ్ముకోవడం, అమ్ముకొని అక్రమార్జనకు తెగపడడం, ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీలకు అన్యాయం చేయడం, ఇలాంటి అన్నిటికీ ఈ దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం ఖచ్చితంగా ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీలకు న్యాయం చేయాలని చెప్పి వెను వెంటనే వీళ్ళకు రీ షెడ్యూల్ అన్న ప్రకటించాలి, రీ స్పాట్ అడ్మిషన్స్ అన్న చేయాలి. లేదు వీడు అమ్ముకున్న సీట్లను రాటిఫై చేయకుండా ఈ అధికారులు సహకరించాలని చెప్పి ప్రభుత్వ పెద్దలు ఆలోచన చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
అంటే మీరు కాలేజీ యాజమాన్యం
కాలేజీ యాజమాన్యానికి ఫోన్ చేస్తే స్విచ్ ఆఫే ఉన్నాయి.
సెక్యూరిటీ
ప్రిన్సిపాల్కి ఫోన్ చేసినా వెబ్సైట్లో, కాలేజ్ వెబ్సైట్లో చూసి ఎవరికి ఫోన్ చేసినా కానీ స్విచ్ ఆఫ్ ఉన్నాయి. సెక్యూరిటీ సిబ్బంది మాత్రం ఇవాళ కాలేజీ బంద్ ఉన్నది. చాలామంది వచ్చారు, 50-60 మంది వచ్చారు. ఇప్పటిదాకా 100-200 మంది దాకా అయ్యారు. పొద్దున్న నుంచి వెళ్ళి ఎవరు కూడా లేరు, అందరు.
రాజన్న సిరిసిల్ల జిల్లా నుంచి వచ్చిన, సీట్లు మేనేజ్మెంటు కావాలని వచ్చిన, స్పాట్ అడ్మిషన్ కోసం వచ్చిన, పొద్దు నుంచి వచ్చిన.
స్పాట్
వీళ్ళు ఇక్కడ ఉన్న సెక్యూరిటీ ఏమంటారంటే ఈరోజు కాలేజీ బంద్ ఉంది, సీట్లు ఏం లేవు అని మాట్లాడుతున్నారు. మరి ఈరోజు స్పాట్ అడ్మిషన్ అని పేపర్ ప్రకటన ఇచ్చి ఇంతవరకు అయితే వాళ్ళు మరి రేపు ఉన్నది ఎల్లుండి ఏ సమాధానం ఇవ్వకుండా.